Hi everyone, today is twenty February twenty twenty five. ఈరోజు national science day. అందరికీ science day శుభాకాంక్షలు. ఇది మా పిల్లల కోసం వాళ్ళ స్కూల్లో సైన్స్ ఫేర్ చేస్తున్నారంట. దానికోసం తయారు చేసిన ఒక చిన్న యాక్టివిటీ. యాక్చువల్గా టైం లేకుండే, సో తక్కువ టైంలో ఈ యాక్టివిటీ ప్రిపేర్ చేసిన. దీనిలో ఉండే ప్రిన్సిపల్స్ ఏంటంటే, గాలికి ప్రెషర్ ఉంటుంది, అట్లాగే ఎవ్రీ యాక్షన్కి ఆపోజిట్ డైరెక్షన్లో రియాక్షన్ ఉంటుంది. సో ఈ రెండు ప్రిన్సిపల్స్ ఆధారంగా ఈ యాక్టివిటీ వర్క్ చేస్తాను అనమాట. దీన్ని తయారు చేసుకోవడానికి కావాల్సిన వస్తువులు: ఒకటి చిన్న బాక్సు, రెక్టాంగిల్ షేప్లో ఉండే బాక్స్, అట్లాగే ఒక స్ట్రా, ఒక సైకిల్ పుల్ల, ఒక అయిపోయిన స్కెచ్ పెన్ బుర్ర, ఒక బెలూన్, కొంచెం దారం, ఒక చార్ట్. ఇవి ఉంటే ఈజీగా తయారు చేయవచ్చు. బాక్స్లో కొంచెం మట్టి కానీ శాండ్ కానీ వేయాలి, అంటే ఈజీగా నిల్చోవడానికి. ఆ మట్టిలో నుండి ఈ స్ట్రాను ఒక టెన్ పర్సెంట్ బయట ఉండే విధంగా సెట్ చేయాలి. దానిలో ఆ సైకిల్ పుల్ల అంటే ఎల్ షేప్లో బెండ్ చేసి దానిలో ఉంచాలి. ఈజీగా మూవ్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఆ బాక్స్ చుట్టూ చార్ట్ పేస్ట్ చేయాలి, నీట్గా కనిపిస్తుంది. ఆ కింద కూడా కొంచెం ఆ ప్లాస్టర్తోని సెట్ చేయాలి, ఎందుకంటే మనం దాన్ని పట్టుకున్నప్పుడు ఆ శాండ్ కానీ మట్టి కానీ కిందికి జారిపోకుండా. ఇవన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఆ సైకిల్ పుల్ల ఈజీగా మూవ్ అవడం మెయిన్ అన్నమాట. దీనిలో చూద్దాం ఏ విధంగా వర్క్ చేస్తుందో. దీనిలో ఆ బెలూన్లోకి ఆ స్కెచ్ పెన్ బుర్ర ద్వారా మనం ఎయిర్ను పంపించాలి. పంపించి వదిలేసినప్పుడు అది తిరుగుతూ ఉంటుంది. దీని ద్వారా పిల్లలకి చెప్పొచ్చు అన్నమాట. మనం బెలూన్లోకి గాలి వదిలినప్పుడు ఆ గా గాలి బయటకు వస్తే అది ఎంత ప్రెషర్తో బయటకు వస్తుందో అంతే ప్రెషర్ తోటి ఆ బెలూన్ రౌండ్గా తిరుగుతుంది అనమాట. సో ఇది యాక్టివిటీ. అట్లాగే గాలికి ప్రెషర్ ఉంటుంది, ఆ ప్రెషర్ ద్వారానే అది మూవ్ అవుతుందని చెప్పి చెప్పొచ్చు. దీన్ని బేస్ చేసుకొని మనం బయట అనువర్తనాలు చెప్పవచ్చు. ఆ రాకెట్ కానీ ఇంకా గాలి ద్వారా పనిచేసే ఇంకా వేరే వేరే సందర్భాలను ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. ఆ రాకెట్ ఎంత ప్రెషర్తోని కిందికి ఇంధనం మండి వస్తే అంత స్పీడ్తోని పైకి వెళ్ళిపోతుంది. దీని ద్వారా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనమాట. సో ఇది తక్కువ టైంలో పిల్లల కోసం చేసిన యాక్టివిటీ. సో ఈ యాక్టివిటీ ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. So thank you guys, thanks for watching. See in the next video. Bye.